ఇప్పుడే అందిన వార్త, తిరుమల లడ్డుపై రాష్ట్రపతి కీలక నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ కొన్ని కీలక పాయింట్లు అయితే కనుక బయటకు వచ్చాయి. వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. హిందువుల మనోభావాలు దెబ్బతీసేలాగా ప్రపంచ ప్రఖ్యాతి క్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగిన ఈ అపచారంపై భక్తులందరూ కూడా మండిపడుతున్నారు. ఇటువంటి సమయంలో రాష్ట్రపతి కూడా కీలక ప్రకటన చేశారు. అలాగే సంచలన పాయింట్స్ కూడా బయటకు వచ్చాయి. వివరాలు చూస్తే, తిరుమల ప్రసాదాలపై వస్తున్న వార్తలు కలిచివేశాయి. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు తిరుమల శ్రీవారి ప్రసాదాలపై వస్తున్న వార్తలు నన్ను ఎంతో కలిచివేశాయని, తిరుమల శ్రీవారి కోట్ల మంది భక్తులకు ఎలవేల్పు, స్వామి ప్రసాదాన్ని ప్రతి భక్తుడు పరమ పవిత్రంగా స్వీకరించడమే కాదు, ఆత్మీయులకు శ్రీవారి ఆశీస్సులు లభించాలని అందరికీ పంచిపెట్టడం కూడా ఆచారంగా వస్తుంది. ఇలాంటి ఆధ్యాత్మిక వైశిష్ట్యం కలిగిన తిరుమల వెంకటేశ్వరుడి ప్రసాదంలో నాణ్యతతో పాటు పవిత్రత అత్యంత కీలకం. అలాంటి పవిత్రతకు భంగం కలిగించే చిన్నపాటి దోషమైనా క్షమించే విషయం అయితే కాదు. ఈ నేపథ్యంలో బాధ్యులందరిపై కఠిన చర్యలు తీసుకోవాలని సీఎం చంద్రబాబుకు సూచించగా ఆయన అందుకు అంగీకరించారని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు చెప్పారు. ఇక్కడ కొన్ని కీలక పాయింట్లు అయితే బయటకు వచ్చాయి. స్వచ్ఛమైన ఆవు నెయ్యి 320 రూపాయలకి ఎలా వస్తుంది? ప్రతి ఒక్కరు గమనించండి. గత ప్రభుత్వ హయాంలో శ్రీవారి ప్రసాదాలకు కల్తీ నెయ్యి వినియోగించారని బయటపడడంతో తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి మాజీ చైర్మన్ జగన్ బాబాయ్ వైవి సుబ్బారెడ్డి విలేకరుల సమావేశంలో తమ చర్యల్ని సమర్థించుకునే ప్రయత్నం చేశారు. శ్రీవారికి నివేదించే ప్రసాదాల తయారీకి, అంటే డైరెక్ట్గా గర్భగుడిలో శ్రీవారికి ప్రత్యేక ప్రసాదాలు అయితే కనుక నివేదిస్తుంటారు. ఆ ప్రసాదాల తయారీకి మాత్రం రాజస్థాన్లోని ఫతేపూర్ నుంచి రోజుకి 60 కిలోల చొప్పున శుద్ధమైన దేశీ ఆవు నెయ్యిని దాతల సహకారంతో కొనేవారమని, 60 కిలోల నెయ్యికి అంటే రోజుకు కొనే 60 కిలోల నెయ్యికి ప్రత్యేకంగా 1,00,000 రూపాయలు ఖర్చు అయ్యేదని ఆయనే చెప్పారు. అంటే కిలో నెయ్యి ధర 1667 రూపాయలు పడుతుందన్నమాట. అదే సమయంలో లడ్డూ ప్రసాదాల తయారీకి వినియోగించే వేల కిలోల నెయ్యిని కిలో 320 రూపాయల చొప్పున కొన్నారు. ఒక పక్క కిలో నెయ్యి 1667 రూపాయలు కొన్నామని సుబ్బారెడ్డి చెబుతున్నారు. మరి అలాంటప్పుడు ఎలాంటి ఖరీదు చేయకుండా కిలో ఆవు నెయ్యి 320 రూపాయలకు సరఫరా చేయడం ఎలా సాధ్యం సుబ్బారెడ్డి గారు అనే ప్రశ్నలు అయితే వినిపిస్తున్నాయి. ఇంకెక్కడ ఇంకోటి గమనించినట్లయితే, ఒక కిలో ఆవు నెయ్యి రావాలి అంటే కనుక ఆ తయారీకి 17 నుంచి 18 లీటర్ల పాలు అవసరమని నిపుణులు చెప్తున్నారు. లీటర్ ఇప్పుడు 40 రూపాయలు వేసుకున్నా కూడా ఒక కిలో నెయ్యి అంటే 15 నుంచి 18 లీటర్ల పాలు అవసరమైతే లీటర్ 40 రూపాయలు వేసుకున్నా 720 రూపాయలు ఖర్చు అవుతుంది అంటే తయారీకి మాత్రం. ఇక మార్కెట్లో గేదె నెయ్యి కిలో 800 రూపాయలకి పైగా ధర పలుకుతుంది. అలాంటప్పుడు ఎక్కడో ఉత్తరప్రదేశ్, ఢిల్లీ వంటి ప్రాంతాల్లోని సంస్థలు రవాణా ఖర్చులు కూడా భరించి కిలో నెయ్యి 320 రూపాయలకి ఎలా సరఫరా చేయగలవు? ఆ నెయ్యిలో ఖచ్చితంగా కల్తీ జరిగిందని సాధారణ ప్రజలకు కూడా దాని ధరను బట్టి ఇస్తే అర్థమవుతుంది. కానీ ఘనత వహించిన అప్పటి పాలక మండలి చైర్మన్ సభ్యులకు, అధికారులకు ఆ విషయం తెలీదా? ఎవరిని మభ్యపెట్టాలనుకుంటున్నారనే ప్రశ్నలు అయితే వినిపిస్తున్నాయి.